కాల్ చేసినందుకు. మరోసారి కాల్ చేసి మరి చక్కటి వివరాలు మాకు తెలియచేయండి. ఇక్కడ మేడం చూసుకున్నట్లయితే అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా అసలు ఓపిక లేకుండా ఉన్నారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
అసలు ఈగో పక్కన పెట్టేస్తే చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేసి చేసేసుకొని వాళ్ళకి తెలిసి తెలియని వయసులో కాంప్రమైజ్లు కాకుండా అడ్జస్ట్ కాకుండా మరి మొండితనానికి పోయి వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటున్నారు వాళ్ళు.
అదే. అవును అవును. పాడు చేసుకుంటున్నారు.
మరి ఇలాంటప్పుడు మీరు వాళ్ళకి ఏ విధంగా సందేశాలు ఇస్తారు, ఏవి సూచనలు చెప్తారో చెప్పండి.
నేను కొంతమంది మన దగ్గరకు వస్తే కూడా చెప్తానమ్మా, కొన్ని లవ్ మ్యారేజ్లే గొడవలు పడి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాను. ఏంటంటే ఇప్పుడు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తొందర పడకుండా, ఇప్పుడు తల్లిదండ్రులు మనకు అమ్మాయికైనా కానివ్వండి తల్లిదండ్రులు ఎందుకు ఎన్నో కష్టపడి పెళ్లి చేయాలని చూస్తారు.
అవును.
అబ్బాయి పేరెంట్స్ అయినా ఎన్నో ఏళ్ల బట్టి ఆ పిల్లాడి మీద ఆశలు పెట్టుకుంటారు. వీడు పెద్దగా అయ్యి మంచిగా పెళ్లి చేసుకొని మనల్ని చూడాలి, ప్రయోజకుడు కావాలి అనే ప్రతి తల్లిదండ్రి ఆలోచిస్తుంటారు.
అవునండి.
అమ్మాయి అయితే ఏంటంటే మంచి సంబంధం చూసి అమ్మాయిని మంచి ఇంటికి పంపించాలి అని అట్లా చూస్తుంటారు. అలాంటప్పుడు మరి పిల్లలు కూడా తల్లిదండ్రులను దృష్టిలో ఉంచుకొని, ఇప్పుడు కన్న తండ్రి అమ్మాయికి కానీ సంబంధం చూశాడంటే ఊరికే చూడడు కదా, ఇన్నేళ్ళు ఇరవై ఏళ్ళు పెట్టి చదివించి ఇంత పెద్ద ప్రయోజకురాల్ని చేశాడంటే ఏదో అలాటప్ప సంబంధం చేయడుగా, ఆ బరువు బాధ్యత ఇన్నేళ్ళు పెంచిన దానికంటే ఆ బాధ్యత ఎక్కువ కదా తల్లిదండ్రులకి.
అవును.
అది ఆడపిల్లలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. పెళ్ళికి ముందు ఎవరైనా మీరు ప్రేమిస్తున్నారు చేస్తున్నారంటే మా నాన్న ఇన్నేళ్ళు నన్ను కష్టపడి ఎట్లా పెంచారు, మరి ఇంతకు రెట్టింపుగా పెళ్లి చేయాలైన ఆలోచన వాళ్ళకి ఎలా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరినైనా అలాంటి ప్రేమించి ముందు ఫస్ట్ మీరు ఆలోచించుకోవాలి, మా నాన్న ఏంటి, ఎంత బాధపడతారు, నా ఫ్యామిలీ ఎట్లా డిస్టర్బ్ అవుతుంది. అబ్బాయిలు కూడా అంతే, ఇప్పుడు తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో ఆశతో పెంచుకుంటారు, పిల్లాడు ప్రయోజకుడు కావాలి, మంచి కోడలు ఇంటికి రావాలి. ఇప్పుడు ఆ అమ్మాయితోనే కదా మీ ఫ్యామిలీ ఇదయ్యేది.
అవును.
ఆ అమ్మాయి వచ్చిన దాన్ని వాళ్ళ బట్టే ఉంటుంది అక్కడ మీ కుటుంబం సఖ్యంగా ఉండటమా తలనొప్పులు తెచ్చుకోవటమా అనేది అక్కడే ఉంటుంది.
అవును. <chuckles> అవును.